అందరికీ నమస్కారం మిత్రులరా. గ్యాస్ ఫార్మేషన్ అంటే పొట్ట బాగా ఉబ్బరంగా ఉండడం, ప్లస్ పొట్టంతా గట్టిగా ఉండడం ఒకటి, గుండెల్లో పట్టేసినట్టు ఉండడం, కొన్నిసార్లు పైకి తేన్పుల్లాగా రావడం, ఇంకొంతమందికి యానస్విన్ కింద నుంచి పోవడం, ఇలా జరుగుతూ ఉంటుంది. అన్నీ చేస్తున్నప్పటికీ కూడా ఎన్ని రకాలు చేస్తున్నా కానీ మాకు ఈ ప్రాబ్లం అలాగే ఉంటుంది, గ్యాస్ మాత్రం ఫామ్ అయిపోతుంది అని చెప్పి చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. అంటే ట్యాబ్లెట్లు వాడుతున్నాము, బయట పోతే రకరకాల ట్యాబ్లెట్లు ఇస్తూ ఉంటారు, ట్యాబ్లెట్లు వాడుతున్నాము, ఏదో వాడితే అది కొంచెం తగ్గినట్టు ఉంటుంది. లిక్విడ్స్ వాడుతున్నాము, ఫుడ్లో కూడా మేము జాగ్రత్తలు తీసుకుంటున్నాము. సార్ మీ రెమెడీలు కూడా మేము వాడుతుంటాం, గ్యాస్ పోవడానికి మీరు చెప్తుంటారు కదా, రకరకాల రెమెడీలు, ఆ కషాయాలు చేసుకొని మేము తీసుకుంటున్నాము. ఇన్ని చేస్తున్నప్పటికీ కూడా మాకు ఈ ప్రాబ్లం వస్తూనే ఉంది, గ్యాస్ ప్రాబ్లం అయితే మాకు తగ్గట్లేదు, దీన్ని ఏం చేయాలి? అది ఎలా తెలుసా, చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలాళ్ళ దాకా, అంటే ఆల్మోస్ట్ ఆల్ 10-15 సంవత్సరాల దగ్గర నుంచి 80 ఏళ్ళు 90 ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఇదే కంప్లైంట్ చేస్తున్నారు. అంటే ఏజ్డ్ అంటే సరే వాళ్ళకి కొంచెం గ్యాస్ట్రిక్ మొటిలిటీ తక్కువ అవుతుంది, డైజెషన్ అనేది స్లో ఉంటుంది, రక్త ప్రసరణ ఉండదు, కొంచెం మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ని డైజెస్ట్ చేసుకునే కెపాసిటీ ఉండదు, ఇటువంటి ఓకే, ఇటువంటి ఉండడం వల్ల వాళ్ళకి వస్తుంది. మరి యంగ్స్టర్స్కి ఏమైంది, చిన్నపిల్లలకి ఏమవుతుంది, వాళ్ళకి ఎందుకు వస్తుంది గ్యాస్? అప్పటికి శంఖ ప్రక్షాళన అని చెప్పి ఆముదము తేనె ఇచ్చి క్లీన్ చేసుకోవడం ఇవి చేస్తూ ఉంటాము. ఇన్ని రకాలు చేసినప్పటికీ కూడా గ్యాస్ ఎందుకు వస్తుంది? మీకు ఇంకో విషయం చెప్పనా, ఫుడ్తో గ్యాస్ వస్తుందన్న వాళ్ళకి అసలు ఫుడ్ మానేసాం, ఫుడ్ మానేసి ఓన్లీ లిక్విడ్స్ మీద ఉండండి అని చెప్పాం. కొబ్బరి నీళ్ళు, తేనె నీళ్ళు, నిమ్మకాయ నీళ్ళు, మజ్జిగ, ఫ్రూట్ జ్యూస్, ఇటువంటి జ్యూసులు తీసుకోండి, బార్లీ నీళ్ళు తీసుకోండి అని చెప్పాం. ఈవెన్ ఉత్త బార్లీ నీళ్లు తీసుకున్నా కానీ గ్యాస్ ఫామ్ అయిపోతుంది. స్టమక్లో అల్సర్స్ ఉన్నాయేమో అని చెప్పి ఎండోస్కోపీలు వేసుకొని చూసుకోవడాలు, ప్లస్ స్కాన్లు చేసి ఏమి చేసినా ఇంటర్నల్గా ప్రాబ్లం ఏమీ లేదు. Gall bladder stones, fatty liver ఇటువంటివి కూడా ఏమీ లేవు. మరి గ్యాస్ ఎందుకు ఫామ్ అవుతుంది? ఎందుకు ఫామ్ అవుతుందో చెప్తే నవ్వుతారు, మీరు నవ్వుతారు, మేము కూడా ఎందుకైందా అసలు ఏంటి రీజన్. మొన్న రీసెంట్గా ఒక పేషెంట్ వచ్చారు మన హాస్పిటల్కి, ఆశ్రమానికి వచ్చి ఇదే ప్రాబ్లం, ఆయనకి ఏం లేదు సార్, నాకు ఏం ప్రాబ్లం లేవు, మొత్తం బండిలు తీసుకొచ్చాడు, అన్ని టెస్టులు చేయించారు, టోటల్ ఏమీ లేదు, నాకు ఒక గ్యాస్ ఉందంతే, ఇదొక్కటి తగ్గించి పంపించండి సార్, నేను ఆల్మోస్ట్ ఆల్ 22 సంవత్సరాల నుంచి సఫర్ అవుతున్నా ఈ ప్రాబ్లంతో. ఆయన ఏజ్ అరౌండ్ 55-60 ఉంటుంది, సఫర్ అవుతున్నా, నాకు గ్యాస్ తగ్గితే చాలు వెళ్ళిపోతాను అని చెప్పాడు. ఇవన్నీ ప్రయోగాలు మేము చేసాం తెలుసు, ట్రీట్మెంట్లు ఇచ్చి అన్నీ చేస్తే తగ్గల.
ఆఖరికి అబ్జర్వ్ చేసింది ఏంటి తెలుసా? ఆయనకి ఎందుకు ఫామ్ అవుతుందంటే నీళ్లు తాగే పద్ధతిలో తేడా. నీళ్లు తాగే పద్ధతి ఏంది అంటారా? నీళ్ళు ఎత్తి తాగుతాం, మీరు తాగుతారు, నేను తాగుతాను తెలుసా? నీళ్లు తాగే అలా ఎత్తి తాగడం వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది. నీళ్లు మీరు ఎత్తి తాగినప్పుడు ఆ నీళ్లతో పాటు గాలిని కూడా మీరు పీలుస్తున్నారు, గాలి కూడా లోపలికి వెళ్ళిపోతుంది, అదంతా లోపలికి వెళ్ళి గ్యాస్ ఫామ్ అవుతుంది. చాలామంది ఒకసారి చెక్ చేసుకోండి మీరే, నిజంగా నీళ్లు మీరు అలా తాగుతున్నారేమో. ఏం చేయాలి? కరిపించుకొని తాగాలి. మీరు ఇలా పెదాలు ఆంచి గ్లాసుకి తాగాలి. అప్పుడు మీరు నీళ్లు తాగేటప్పుడు గాలి అనేది వెళ్ళదు. ఏ లిక్విడ్స్ అయినా, అంటే ఒకప్పుడు ఇలాగే తాగేవాళ్ళు. కాకపోతే మనము కాస్త సొఫిస్టికేషన్ అని, పద్ధతి కాదని, అందరిలో ఇలా కరిపించుకొని తాగితే బాగోదని, కొంచెం ఇన్ఫెక్షన్స్ వస్తాయని, ఓకే డెఫినెట్గా అది మనం మానేసాం, పూర్తిగా మానేసాం. కానీ దానివల్ల వచ్చేటువంటి ప్రాబ్లం ఇది. మీరు ఆ గుటకేస్తారు చూసారా, నీళ్లు తాగి గుటక వేసేటప్పుడు ఒక్కసారి ఇలా రీసైకిల్ వెళ్తుంది. ఉన్నటువంటి ఇక్కడ నుండి కార్బన్ డైఆక్సైడ్ బయటికి రావడానికి ట్రై చేస్తుంది, అది రాదు, అది ఎలాగ లంగ్స్లోనే ఉంటుంది. కానీ ఈ లోపల ఈ ఆక్సిజన్ పీల్చుకుంటుంది, గాలిని పీల్చుకుంటుంది. దానివల్ల మీకు చౌక్ అయినట్టు కూడా ఉంటుంది. ఈ గ్యాస్ అంతా కూడా డైజెస్టివ్ సిస్టమ్ నుంచి లంగ్స్లోకి వెళ్ళాలంటే చాలా కష్టం. అందుకని డైజెస్టివ్ సిస్టంలోకి పోయి బ్లోట్ అవుతుంది. మీకు విషయం చెప్పనా? మొత్తం ప్రపంచం మొత్తం మీద గ్లాస్ ఎత్తి తాగేది ఇండియా వాళ్ళే. కేవలం ఇండియన్స్ మాత్రమే గ్లాస్ ఎత్తి నీళ్ళు తాగుతారు, ప్రపంచంలో ఎవడు తాగరు. దాన్ని కరిపించుకొని తాగాలి ఎప్పుడైనా సరే, అది ఏ లిక్విడ్ అయినా కానీ. అందుకే ఇంట్లో ఉంటే ఎవరి గ్లాస్ వాళ్ళకి సపరేట్ ఉండాలి, సపరేట్గా పెట్టుకోండి. ఇంకా బయటికి వెళ్ళారా సరే, ఇంకా పద్ధతి మర్యాద అనుకున్నప్పుడు సరే అక్కడ తాగుదాం ఎప్పుడు. ఈవెన్ అయినా ఈ రోజుల్లో బయటకు పోతే ఉందండి, అన్ని డిస్పోజబుల్ ఇచ్చి వస్తున్నారు కదా, అన్ని ప్లాస్టిక్ గ్లాసులు ఇవే ఇస్తున్నారు, తాగాడు పడేయడం కదా, కరిపించుకొని తాగడమే మంచిగా. తాగి చూడండి మిత్రులారా. మేము ఆ వచ్చిన పేషెంట్కి ఫైనల్గా అబ్జర్వ్ చేసింది ఇది. ఆయన చేత ఏం చేసామంటే, సార్ మీకు లిక్విడ్ డైట్ పెడతాము, పూర్తిగా కరిపించుకొని తాగండి, ఏమి ఇచ్చినా కరిపించుకొని తాగాలి మీరు అని చెప్పాము. మీరు నమ్మండి నమ్మకపోండి, 2 రోజులు ఆయన గ్యాస్ ప్రాబ్లం పోయింది. 22 సంవత్సరాల నుంచి సఫర్ అయ్యేది 2 రోజులు క్లియర్ అయింది. జస్ట్ లైఫ్ స్టైల్ అంతే. ఇక నుంచి ప్రతి ఒక్కరు మిత్రులారా, మీకు ఈ ప్రాబ్లం ఉంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఈ ప్రాబ్లం ఉంటే ముందు మానండి. ఇలా నీళ్లు తాగడం, లిక్విడ్స్ తాగడం అనేది అలవాటు చేసుకోండి. ఆటోమేటిక్గా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఖచ్చితంగా సాల్వ్ అవుతుంది, నేను చెప్తున్నాను.
ఓకేనా? ఎందుకంటే నేను కూడా సఫర్ అయినా, నేను కూడా ఇలా ఎత్తిపోసుకొని తాగితే నాకు కూడా అవును కదా అని చెప్పి నాకు కూడా అప్పుడప్పుడు గ్యాస్ ఫామ్ అయ్యేది. ఇలా తాగడం మొదలుపెట్టిన తర్వాత లేదు, అసలు లేదు, అందరూ మానేశారు. అలా ఎత్తి తాగడం అనేది ఇక్కడ మా డాక్టర్లు, మా స్టాఫ్ మొత్తం అందరు కూడా కరిపించుకునే తాగుతున్నారు. చాలా ప్రాబ్లం తగ్గాయి సార్ అని చెప్తున్నారు. అలా కరిపించుకొని తాగడం వల్ల వేడి తాగారనుకోండి, వేడి చల్ల ఏమి తాగేటప్పుడు ఏమవుద్దంటే మీకు ఈ దంతాలు వాటి హెల్త్ కూడా మెయింటైన్ అవుతుంది. మీకు అక్కడ nervous system, glossopharyngeal nerve stimulate అవుతుంది మంచిగా. దానివల్ల బ్రెయిన్ ఇండైరెక్ట్గా స్టిమ్యులేట్ అవుతుంది, యాక్టివ్గా ఉంటుంది. ఈ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. కరిపించుకొని తాగుతారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజుల్లో హైదరాబాద్ మానవ వేదికలు సంజీవని ప్రకృతాశ్రమాన్ని మీరు రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. అలాగే మీకున్న ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.